1980 నాటి moradabad మత కల్లోలానికి ఆ ఆలయం సజీవ సాక్ష్యం. దిగ్భ్రాంతికర అవశేషాలను, చెరిపివేయలేని చేదు జ్ఞాపకాలను 4 దశాబ్దాలకు పైగా తనలోనే దాచుకుంది. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ అకుంఠిత దీక్షతో ఒక్కొక్కటిగా పురాతన ఆలయాలకు పునరుజ్జీవం కలుగుతుండగా, తాజాగా మొరాదాబాద్లోని జబ్బు నాలా మొహల్లాలో మరో ఆలయం 44 ఏళ్ల తర్వాత తెరుచుకుంది. 1980 నాటి హింసాత్మక ఘటనల కారణంగా 4 దశాబ్దాల పాటు మూసిముంచిన గౌరీ శంకర్ ఆలయాన్ని రీఓపెన్ చేయడంతో స్థానిక హిందువులు పండుగ చేసుకుంటున్నారు. ముస్లింలు అధికంగా నివసించే జబ్బు నాలా మొహల్లాలో 100 ఏళ్ల క్రితం నిర్మించిన గౌరీ శంకర్ ఆలయాన్ని నామరూపాలు లేకుండా చేయాలని అక్కడి ప్రజల్లోని ఓ వర్గం శతవిధాలా ప్రయత్నించినా నేటికి వారి ప్రయత్నాలు ఫలించలేదు. 1980 నాటి మత కల్లోలం తర్వాత స్థానికంగా ఉండే హిందువులను కూడా అక్కడి నుంచి తరిమేశారని ప్రత్యక్ష సాక్షులు చెబుతుంటారు. నాటి అల్లర్లలో ఆలయ పూజారి భీమ్సేన్ను సైతం క్రూరంగా హతమార్చారని, నాటి నుంచి గౌరీశంకర్ ఆలయాన్ని మూసివేసి ఉంచారని పేర్కొన్నారు. 1980లో మొరాదాబాద్లో జరిగిన హింసాత్మక ఘటన గురించి ఓసారి గుర్తు చేసుకుంటే నాటి చేదు జ్ఞాపకాలు ఇంకా కళ్ల ముందు కదలాడుతూనే ఉంటాయి. పాశవికంగా చేసిన మూకదాడిలో అమాయకులు ఎందరో ప్రాణాలు కోల్పోయారు. 1980 ఆగస్టు 13న మొరాదాబాద్లోని ఒక ఈద్గాలో ముస్లింలు ప్రార్థనలు చేస్తుండగా ఓ పంది అటుగా వెళ్తుండడం గమనించి దాన్ని హతమార్చాలని పోలీసులను కోరారట. అందుకు పోలీసులు నిరాకరించడంతో పోలీసులతో పాటు సమీప ప్రాంతాల ప్రజలపై కూడా అల్లరి మూకలు దాడి చేశాయని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ఈ ఘటనకు సంబంధించిన నివేదిక కూడా ఇటీవలే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి అందింది. అసలు దోషులు ఎవరు, ఎందుకు అమాయకుల ప్రాణాలను బలిగొన్నారు అనే విషయాలు ఆ నివేదికలో ఉన్నాయి. 496 పేజీల విచారణ నివేదికలో అల్లర్లకు గల అసలు కారణాలను కూడా స్పష్టం చేసింది విచారణ కమిటీ. మూకదాడిలో 84 మంది ప్రాణాలు కోల్పోగా 100 మందికి పైగా గాయపడినట్లు సమాచారం. పంది సంచరించింది అన్నది కేవలం సాకు మాత్రమేనని, రాజకీయ లబ్ధి కోసమే రెండు వర్గాల మధ్య జరిగిన ఘర్షణే అసలు కారణమని చెబుతుంటారు moradabad ప్రజలు. ముస్లిం లీగ్ నాయకుడు డాక్టర్ షమీం అహ్మద్ ఖాన్ తన పలుకుబడిని పెంచుకునేందుకు కాంగ్రెస్ నాయకుడు హఫీజ్ మహమ్మద్ సిద్దికీని టార్గెట్ చేయడంతో మొదలైన వివాదం చిలికి చిలికి గాలివానగా మారిందని, వారిద్దరి మధ్య ముదిరిన వివాదం స్థానిక హిందువులను తీవ్ర ప్రభావం చేసిందని పేర్కొంటున్నారు.
ఇరు వర్గాల మధ్య జరిగిన ఘర్షణ కారణంగా అనేక హిందూ ఆలయాలపై, ఆలయ పూజారులపై దాడి జరిగినట్లు తెలిసింది. ప్రస్తుతం తెరుచుకున్న 44 ఏళ్ల నాటి గౌరీ శంకర్ ఆలయంలోని శివలింగాన్ని, వినాయకుడి విగ్రహాన్ని, కార్తికేయుడి విగ్రహాన్ని, నంది విగ్రహాన్ని ధ్వంసం చేసినట్లు ఆనవాళ్లు ఉన్నాయి. నాటి దాడి తర్వాత గౌరీ శంకర్ మందిరాన్ని పూర్తిగా మూసివేసి బయట నుంచి కూడా అడ్డంగా గోడ కట్టినట్లు స్థానిక హిందువులు తెలియజేశారు. హిందువులపై దాడులు పెరుగుతున్న క్రమంలోనే ఆలయాల సమీపంలోని వారంతా ఇతర ప్రాంతాలకు వలస వెళ్లారని వెల్లడించారు. గౌరీశంకర్ ఆలయాన్ని తెరిచేందుకు నాటి అల్లర్లలో ప్రాణాలు కోల్పోయిన అర్చకుడి మనవడు సేవారాం ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తున్నాడు. మూతబడిన ఆలయాన్ని తెరిపించాలని పలుమార్లు moradabad జిల్లా మెజిస్ట్రేటుకు దరఖాస్తు చేసుకోగా ఎట్టకేలకు ఆయన ప్రయత్నం ఫలించింది. ఉత్తరప్రదేశ్లో సీఎం యోగి ఆదిత్యనాథ్ ఇటీవలి కాలంలో పురాతన ఆలయాల పునరుద్ధరణ, మూతబడిన ఆలయాలకు పూర్వ వైభవం వంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడంతో ఏళ్ల తరబడి ధూపదీప నైవేద్యాలకు నోచుకొని మందిరాలన్నీ తిరిగి తెరుచుకుంటున్నాయి. ఇందులో భాగంగానే గౌరీశంకర్ ఆలయాన్ని కూడా తెరిపించేందుకు moradabad మెజిస్ట్రేట్ అంగీకరించింది. స్థానికుల అభిప్రాయాలు సేకరించి ఎటువంటి అల్లర్లు, గొడవలకు తావు లేకుండా ప్రశాంత వాతావరణంలో ఆలయానికి పునఃప్రతిష్ఠ జరగాలని సంకల్పించారు. జిల్లా మెజిస్ట్రేట్ నేతృత్వంలోని moradabad మున్సిపల్ కార్పొరేషన్ బృందం డిసెంబర్ 30న మందిరాన్ని శుభ్రపరిచే ప్రక్రియను ప్రారంభించింది. ఆ సమయంలో గర్భగుడి పొరల కింద పూడ్చివేసిన శివుడు, నంది, గణేశ, కార్తికేయుడి విగ్రహాలు విరిగిపడి కనిపించాయి. చెత్త చెదారంతో నిండిపోయిన ఆలయ శిథిలాల్లో పురాతన శివలింగం కూడా లభించింది. ఆలయాన్ని శుద్ధి చేస్తున్న సమయంలో అక్కడి పరిసరాలను చూసి జిల్లా అధికారులు సైతం ఆశ్చర్యపోయారు. మందిరం గోడలను కూడా ఆక్రమించే విధంగా పక్కన నిర్మాణాలు వెలియడాన్ని గుర్తించి ఆ అక్రమ కట్టడాలను కూడా తొలగించాలని నిర్ణయించారు. దేవాలయానికి సమీపంలో తనతో పాటు 7 హిందూ కుటుంబాలు నివసించేవని, మరో వర్గం బెదిరింపుల కారణంగానే తాము ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టి వెళ్లిపోవాల్సి వచ్చిందని ఆలయ అర్చకుడి మనవడు సేవారాం తెలిపారు. తాము ఆ ప్రాంతాన్ని వదిలి వెళ్ళినప్పటికీ అప్పుడప్పుడు వచ్చి గుడి పరిసరాలను చూసి వెళ్లేవారమని, తాము వెళ్లిపోయిన తర్వాత ఆలయాన్ని చెత్త కేంద్రంగా మార్చే ప్రయత్నం జరిగిందని ఆరోపించారు. జిల్లా మెజిస్ట్రేట్ సహకారంతో మళ్లీ గౌరీశంకర్ ఆలయానికి పూర్వ వైభవం వచ్చిందని సేవారాం సంతోషం వ్యక్తం చేశారు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ పట్టుదల, పురాతన ఆలయాలకు పునరుజ్జీవం కల్పించాలన్న కాంక్ష కనుమరుగైన ఎన్నో దేవాలయాలు తిరిగి వెలుగులోకి వస్తున్నాయని అన్నారు. గౌరీశంకర్ ఆలయానికి సంబంధించిన 1950 నాటి మ్యాప్ ద్వారా పూర్తి వివరాలు సేకరించి ఆలయ పునర్నిర్మాణం చేపడతామని చెప్పారు.
हमारे तीर्थ अपवित्र नहीं होते।
चंद मुट्ठी भर आक्रांत आकर के भारत को पददलित करने का दुस्साहस नहीं कर पाते। भारत के वीर योद्धाओं ने रौंद डालते, लेकिन हमारी आपसी एकता में बाधा पैदा करने वाले लोग वे सफल रहे और उन्हीं के जो जीन्स है वे आज भी हैं जो जाति के नाम पर राजनीति करके सामाजिक ताने बाने को छिन्न भिन्न करने का प्रयास कर रहे हैं। दुश्मन बगल के देश में किस प्रकार का कृत्य कर रहे हैं, याद रखना। किसी को अगर गलतफहमी हो, 500 वर्ष पहले बाबर के एक सिपा सालार ने जो काम अयोध्या में किया था, जो काम संभल में किया था और जो काम आज बांग्लादेश के अंदर हो रहा है, तीनों की प्रकृति, तीनों का डीएनए एक जैसा है। गलतफहमी में मत रहना। अगर कोई ये मानता है कि वो बांग्लादेश में हो रहा है तो यहां भी बांटने वाले तत्व उनके लिए बेंट बन करके खड़े हो रखे हैं, पहले से खड़े हैं। वे समाज के सामाजिक ताने बाने को छिन्न भिन्न कर रहे हैं, सामाजिक एकता को तोड़ करके, आपको बांट करके फिर काटने का और कटवाने का पूरा इंतजाम भी कर रहे हैं। ये बांटने वाले लोग, बहुत सारे लोग तो ऐसे हैं जिन्होंने दुनिया के तमाम देशों में प्रॉपर्टी खरीद करके रखी हुई है। जहां संकट आएगा वहां भाग जाएंगे, मरने वाले मरते रहेंगे, यही करेंगे लोग। और इसीलिए आप सबसे मैं कहने के लिए आया हूं, हमने अगर प्रभु को अपना आराध्य माना है, उनके प्रति समर्पण का भाव है, ये तब तक अधूरी है जब तक हम उनके उच्च आदर्शों से कुछ प्रेरणा प्राप्त करके अपने जीवन को उसके अनुरूप न ढाल दें और उसके अनुरूप तैयार करना अपने आप।
1980 ఆగస్టు 13న ప్రారంభమైన మతోన్మాదుల అల్లర్లు 1981వ సంవత్సరం ప్రారంభం వరకు సాగాయి. moradabad టౌన్లో మొదలైన అల్లర్లు సంభాల్, బారెల్లి, ప్రయాగ్రాజ్, moradabad రూరల్ ప్రాంతాలకు విస్తరించాయి. ఈ అల్లర్లలో 289 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. నాడు ప్రాణత్యాగం చేసిన హిందువుల వారసుల పోరాటాల ఫలితంగానే ఉత్తరప్రదేశ్లో మళ్లీ ఆలయాల పునర్నిర్మాణం ఊపందుకుంది. ఇటీవల సంభాల్ అల్లర్ల ఘటన తర్వాత ఆ ప్రక్రియను మరింత దూకుడుగా కొనసాగిస్తున్నారు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్. యోగి చేపట్టిన హైందవ పరిరక్షణ కార్యక్రమాలు యావత్ భారతావని నుంచి కాకుండా ప్రపంచ నలుమూలల నుంచి ప్రశంసలు అందుకుంటున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.